గొప్పవాళ్ళమైపోదాం రా. అనుమానమా? అబద్ధం కాదు, నిజంగానే. అవును, నిజమే, గొప్పవాళ్ళమైపోదాం రండి. ఈ పిలుపు మీలాంటి ఉత్సాహవంతులైన యువతీ యువకుల కోసమే. గొప్పవాళ్లుగా మారడము, సామాన్యులుగా పేదవాళ్లుగా ఉండిపోవడమో అంతా మన చేతుల్లోనే, మన చేతుల్లోనే, మన ఆచరణలోనే, మన ఆలోచనల్లోనే, మన కృషిలోనే దాగి ఉంది. అందుకే అన్నారు పెద్దలు, యద్భావం తద్భవతి అని. మీరేం కోరుకుంటున్నారో, ఏం సాధించాలని అనుకుంటున్నారో అది సాధించగలను అని బలంగా నమ్మితే తప్పక సాధించగలుగుతారు. అంతేకాదు, ఈ ప్రపంచమంతా మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటుంది. మీ వెన్నంటి ఉండి మీరు సాధించే వరకు సహకరిస్తుంది. ఈ చిన్న చిన్న పాఠాలు మీలోని శక్తి సామర్థ్యాలను తట్టి లేపడం కోసమే. మీలో అంతర్గతంగా మీకు తెలియకుండా నిద్రాణంగా ఉన్న అన్ని శక్తులను తట్టి లేపుకోగలిగితే మీరు కలలో కూడా ఊహించనంతటి ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అబద్ధం కాదు, ఇది పచ్చి నిజం. Good luck.